నీ సన్నిధి ఉంచిన విధాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
New spirit, the new power, the new strength give it to them, Lord Jesus.
ఈ మరి నాయన నీ బిడ్డ పట్ల ఇంతవరకు చేసిన మేళ్ళకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారి జీవితంలో చేసిన ప్రతి మేళ్ళకై నీకు వందనాలు.
Hallelujah, hallelujah.
పాత జీవితాన్ని గతించి ప్రభ నూతన ప్రభ బాప్తిసం రక్షణలోనికి నీ బిడ్డను నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభ.
Lord, we thank you. Lord, we thank you. Lord, we thank you.
ఏ ఇరుకు ఇబ్బంది వచ్చినా నీ కొరకు జీవించే బిడ్డగా, నీ కొరకు సాక్షిగా జీవించే బిడ్డగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Hallelujah, hallelujah.
సంఘంలో ఒక సాక్షిగా నిలబడుటకు నీ కృప నీ సన్నిధి ఉంచమని నాయన, మరి సంఘముతో కలిసి ఈ విధముగా నూతన రక్షణలోనికి వచ్చేటకు కూడా నీ కృప నీ సన్నిధి ఉంచమని సంఘాన్ని బట్టి మమ్మల్ని అందరినీ బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఏసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Brother and sister, ప్రభా, అయ్యా, came from the come up. Lord, bless them, bless them, bless them. The Holy Spirit filled with them, Lord Jesus. Hallelujah. Amen.
Brother నరసింహ గారు ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి, వారు ఇచ్చిన డిక్లరేషన్ బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ నామంన, త్రియేక దేవుని నామంన బాప్టిజం ఇస్తున్నాం. ఆమేన్.
Amen. Hallelujah. Praise the Lord. పరమరాజ్యమునకు నన్ను.